Hi friends, how are you? Welcome back to our channel. Friends, ఈరోజు మీకు అద్భుతమైన వ్యూ చూపెట్టబోతున్నాను. అదేమిటంటే ఏమీ లేదు, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఒక కొండ అనమాట. చాలా ఎత్తైన కొండ. ఆ కొండని ఈరోజు నేను ఎక్కబోతున్నాను, రిస్క్ చేసి ఎక్కబోతున్నాను. సో అది చాలా ఎత్తైన కొండ. అక్కడ గనక మనం ఎక్కి చూసినట్లయితే ఈ చుట్టుపక్కల వ్యూ చాలా చిన్నగా పడుతుంది. అలాగే గోదావరి నది కూడా ఈ కొండకి దగ్గరలో సమీపంలో ఉంది. సో అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ చెరువు అన్నమాట. వర్షాకాలంలో కొండ మించి వచ్చేటటువంటి నీటికి ఇక్కడ చెక్ డ్యామ్ కట్టడం జరిగింది. వచ్చిన అటువంటి నీళ్ళు ఇక్కడ నిల్వ ఉంటాయి. సో ఈరోజు నేను ఆ కొండ పైన నుంచి ఎలా కనపడుతుందో చూస్తే ఈరోజు మీకు కొండ ఎక్కి చూపిస్తాను, ఓకేనా? సో ఫ్రెండ్స్, నా కాడ అయితే ఎలాంటి ఆయుధాలు కూడా లేవు. నేను తాగడానికి మంచినీళ్ళు బాటిల్ కొన్ని అయిపోయాయి. నాకు దాహం వేస్తే కొన్ని తాగేశాను. నా కాడ ఏమీ లేదు. సో నేను నా ఫ్రెండ్స్ కెమెరామెన్ ఇద్దరమే వచ్చాము. కొండ మీద చాలా దట్టమైన అడవి, పైన ఏముంటుందో కూడా తెలియదు. మేమిద్దరమే వెళ్తున్నాం అక్కడికి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏముందనేది మీకు వీడియోలో పూర్తిగా చూస్తాను, ఓకే? సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదే ఆ కొండ. చాలా ఎత్తైన కొండ అనమాట. మీకు వీడియోలో చాలా చిన్నదిగా ఆపడుతుంది. నేను పైనుంచి మీకు క్లియర్గా చూపిస్తాను, ఓకే? ఫ్రెండ్స్, నేనైతే కొండకి చివరి భాగానికి దగ్గరికి వచ్చేసాను. చాలా కష్టంగా ఉంది కొండ ఎక్కాలంటే. పెద్ద పెద్ద బండరాలతోటి దట్టమైన అడవి. నాకైతే అసలు గుండె చాలా ఫాస్ట్ కొట్టుకుంటుంది. నా దగ్గర వాటర్ కూడా చాలా లేవు. నేను త్వరగా నా గమ్యాన్ని పూర్తి చేసుకొని వెళ్ళాలి. ఏదో అనుకున్నాను కానీ కొండ ఎక్కాలంటే చాలా రిస్క్గా ఉంది. చాలా ఎత్తైన కొండ. సో నేను నా గమ్యాన్ని పూర్తి చేసి పై నుంచి ఎలా ఉంటుందో చూపిస్తాను, ఓకేనా? సో ఫ్రెండ్స్, నేను మొత్తానికైతే పైకి అయితే వచ్చేసాను. నా కొంచెం ఇంకో నా గమ్యం అయితే ఇంకొంచెం ఉంది, అక్కడికి కూడా వెళ్తాను. సో ఇక్కడ నుంచి వ్యూ ఎలా ఉంటుందో మీకు చూపించడానికి అయితే వచ్చాను. సో రండి ఫ్రెండ్స్, చూడండి, నేనైతే కొండ చివరికి అయితే వచ్చేసాను. ఇక్కడ నుంచి వ్యూ ఎలా ఉంటుందో చూడండి. చూశారు కదా, అక్కడ గోదావరి నది, ఒక పల్లెటూరు, పచ్చని చెట్లతో అందంగా ఉంది. చూశారు కదా, అటువైపున కొండ, ఇటువైపున కొండ, మధ్యలో గోదావరి నది ఉంది. చూడండి, ఇది సమ్మర్ కాబట్టి వాటర్ అయితే లేవు. చూశారు కదా, చాలా ఎత్తైన కొండ అనమాట. ఇక్కడ నుంచి ఇలా ఉంటుంది చూడండి. అక్కడ హైవే రోడ్డు వెహికల్స్ చాలా చిన్నగా ఉన్నాయి. ఒక ఊరు అనమాట ఇది. చూశారు కదా గోదావరి నది, బ్యూటిఫుల్ లొకేషన్ అనమాట. ఇంకా నేను ఎక్కాల్సింది చాలా ఉంది. ఇక్కడ నుంచి వ్యూ ఎలా ఉంటుందో చూపించడానికి వచ్చాను. సో చూశారు కదా ఫ్రెండ్స్, మనం ఇంకొంత పైకి వెళ్దాం, ఓకే?
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఆది మానవులు తయారు చేసుకున్నటువంటి గృహ అయితే ఇక్కడ ఉంది చూడండి. కనిపిస్తుంది గృహ చూడండి. ఇక్కడ లోపల చాలా పెద్ద గృహ అన్నమాట. చిన్న సొరంగం ఉంది, చాలా పెద్ద రాయి పైన వేయడం జరిగింది. అప్పట్లో ఎంత బలం ఉందో కూడా మనం ఊహించలేకపోతున్నాం. అసలు ఇంత పెద్ద బండరాయి లేపేయడం అంటే చాలా కష్టమైన పని. చూడండి, లోపల గృహ అయితే చాలా బ్రహ్మాండం కట్టారు.
మిస్టర్ బడక
ఫ్రెండ్స్, ఈ కొండ పైన అయితే చాలా వరకు ఉన్నాయి ఇలాంటి గృహాలు అయితే. ఆది మానవులు అప్పట్లో ఇక్కడ చాలా మంది నివసించారని అయితే ఇక్కడ సూచనలు మనకు కనిపిస్తున్నాయి. కుప్పలు కుప్పలుగా మనకు ఇక్కడ రాళ్ళు కనపడడం జరిగింది. చూడండి, ఎటు చూసిన ఆది మానవులే గృహాలు. చాలా మిస్టరికల్ ప్లేస్ అన్నమాట ఇది. అసలు చూస్తే ఆశ్చర్యపోవాల్సింది. చూడండి, కొండ చాలా ఎత్తైంది. ఇటు పక్కన చూస్తే గోదావరి నది, చెట్లు దట్టమైన అడవి, అసలు చాలా బ్రహ్మాండమైన ప్రదేశం అన్నమాట. ఇక్కడ చాలా చరిత్ర ఇక్కడ ఉంది. ఇంతవరకు ఈ ప్రదేశంలో ఎవరూ రాలేదు. ఫస్ట్ సారి నేను రావడం జరిగింది ఇక్కడ. చాలా అద్భుతమైన, అసలు చూడాలంటే రెండు కళ్ళు చాలా అన్నమాట. ఫ్రెండ్స్, ఈ కొండ దగ్గర నేను ఏమి హిస్టరీ ఉండదనుకున్నాను, కానీ ఇక్కడ పైకి వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ రాళ్ళు కుప్పలు కుప్పలుగా పోస్తున్నాయన్నమాట. ఆ రాళ్ళ కుప్పల మీద చాలా పెద్ద బండరాయి, స్నాప బండరాయి అన్నమాట పైన పెట్టడం జరిగింది. అవేంటో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. చూశారు కదా, బండరాళ్ళు అనమాట. ఇక్కడ ఏదో హిస్టరీ ఉండే ఉంటుంది. సో నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చూశారు కదా, ఈ రాళ్ళు అద్దె పెట్టి అక్కడ పైన పెద్ద బండరాయి పెట్టడం జరిగింది. చూడండి, పైనుంచి ఇలా ఉంటుంది. సో లోపల చాలా పెద్ద గృహ ఉంది చూడండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఆది మానవులు అప్పటి కాలంలో నివసించి ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. సో చూడండి, ఇక్కడ ఒక గృహ ఉంది. పెద్ద బండరాయి ఎలా పెట్టారో నాకు అస్సలు అర్థం కావడం లేదు. చాలా ఎత్తైన కొండ ఇది. ఇక్కడ చాలా వరకు అయితే అట్నే ఉన్నాయన్నమాట. చూశారు కదా, ఎటు చూసినా రాళ్ళు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఇప్పుడు నేను చాలా ఎత్తులో ఉన్నాను. ఇక్కడ చాలా ఇలాగనే ఉన్నాయి, మీకు అన్ని వీడియోలో చూపిస్తాను. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఈ మధ్యలో ఒక పెద్ద బండరాయి ఉందన్నమాట. ఈ బండరాయి చుట్టూ